Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ కనిపిస్తున్న ఎద్దులు అయితే రైతులు అయితే చూస్తున్నారు, అటు ఇటు అయితే నడిపించి అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి సుడులు కూడా చూసుకుంటున్నారు.
ఒకటి అరవై చెప్తా. నేను చెప్పినా మీరు అడగనా?
రెండింటికి ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు వీళ్ళు, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్.
నేను చెప్పిన కాడికి మీరు కొనరు, మీరు అడిగిన కాడికి నేను ఇయ్యను కదా.
ఎవరు మనది? కొరివిపాడు, ఈ మానవపాడు మండల. ఎంత? ఒకటి అరవై అంటున్నారా? మీరు అడిగితేరేమన్నా మళ్ళా చూస్తున్నారు. లక్ష అరవై వేలు చెప్తున్నారు కొరివిపాడు రైతులు, మానవపాడు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిన వీళ్ళు. నువ్వు యాదో ఒకటి అడగాలి కదా మళ్ళా.